Hi, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇష్యూ చాలా వైరల్ అవుతుంది. ప్రతి చోట చక్కర్లు కొడుతోంది. సోషల్ మీడియాలో, యూట్యూబ్స్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర గీతం ఇది ప్రముఖ ప్రఖ్యాత కవి అందెశ్రీ రాశారు. అయితే ఈ పాటకి కీరవాణి సంగీత దర్శకత్వం వహించారు. ఓకే, అయితే చాలామంది ఏంటంటే తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో చాలామంది వీడియోలు చేసి పెడుతున్నారు. ఏంటంటే ఏదో ఇది మన గీతం, పరాయి అదేంటో ట్యూన్ సంథింగ్ ఇలా. నాకు అర్థం కాదు. కళలకి అంటే సంగీతానికి పాటకి ఎల్లలున్నాయా? ఒక ప్రాంతం అంటూ ఉందా? లేదు కదా. ఆంధ్ర ప్రాంత దర్శకులు ప్రొడ్యూసర్ల సినిమాలో తెలంగాణ వాళ్ళు లేరా? తెలంగాణ వాళ్ళ దర్శకత్వంలో ఆంధ్ర హీరోలు కానీ ఆంధ్ర టెక్నీషియన్ లేరా? ఉన్నారు. కలిసి చేసుకుంటాం. తమిళనాడు వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారు, మనం వెళ్ళి తమిళనాడులో నటిస్తున్నాం. అలాగే బాలీవుడ్లో కూడా పనిచేస్తున్నాం, హాలీవుడ్లో సైతం. సో కీరవాణి ఆ పాటకి జయ జయ హే తెలంగాణ లిరిక్స్ కూడా వచ్చాయి నా దగ్గరికి. సో తప్పేమిటి? అయితే ఇక్కడ ఒక చిన్న పొరపాటు, అది పొరపాటు అని కూడా నేను అనుకోను, కానీ అందెశ్రీ గారు ఒక చోట మాట్లాడుతూ కీరవాణిని మించిన సంగీత దర్శకుడు ఇక్కడ ఉన్నాడా అని అన్నారట. యాక్చువల్గా నేను ఆ వీడియో చూడలేదు. సో దాని మీద స్పందిస్తున్న తెలంగాణ సంగీత ప్రపంచం ఏదైతే ఉందో ఆయన్ను చాలా చాలా నిందిస్తున్నారు, చాలా క్రిటిసైజ్ చేస్తున్నారు ఆయన్ని. సో మహాకవి అండి అందెశ్రీ, సామాన్యమైన వ్యక్తి కాదు. అలాంటి వాడు పొరపాటునో గ్రహపాటునో సంథింగ్ ఒక మాట అని అని ఉండొచ్చు. దాన్ని పట్టుకొని అతని జీవితంతో ఆడుకోవడం తప్పు కదా. ఒకప్పుడు ఎంత గొప్ప గొప్ప పాటలు రాశారు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన వ్యక్తి అందెశ్రీ. తప్పండి. ఎందుకంటే ఆయనకు సలహా ఇవ్వచ్చు, సార్ ఇలా చెప్పడం భావ్యం కాదు, ఏమైపోతాము ఏమిటి అని చెప్పచ్చు. కానీ ఈ విధంగా ఆయన ఏదో పెద్ద తప్పు చేసినట్టు, చాలా మర్డర్ చేసినట్టు, ఈ ప్రపంచంలో ఇంకా క్షమించరాని తప్పు చేసినట్టు మాట్లాడటం ఇది బాగలేదు.
అందెశ్రీ గారు ఎందుకు నాకు బాధగా అనిపించి వీడియో చేస్తున్నాను. సరే, నన్ను కూడా చాలామంది తిట్టుకోవచ్చు, తిట్టుకున్నా పర్వాలేదు. ఏమవుతుందంటే అందెశ్రీని విమర్శించే అర్హత లేని వాళ్ళు కూడా కవులంటూ, గాయకులంటూ, గేయ రచయితలంటూ, జర్నలిస్టులు అంటూ ఏమేమో చెప్పుకుంటూ, ఏమేమో మాట్లాడుతూ, ఏమేమో వీడియోలు చేస్తూ తెలివి తక్కువగా, ఇది తప్పండి. ఇప్పుడు ఆయన ఏదైనా పొరపాటుగా మాట్లాడితే పెద్ద మనిషి, పెద్ద ఆయన, పోరాట యోధుడు, ఆయనకు చెప్పచ్చు, సార్ ఇలా అని ఉండకూడదంటే ఆయన ఒప్పుకొని ఎస్ ఏదో పొరపాటున అన్నాను అని చెప్పిండేవాడు, సమస్య పోయిండేది. ఇంతగా ఎవరెవరో ఇంటర్వ్యూలు, ఎవరెవరో ఏవేవో ఛానళ్ళు మూకుమ్మడిగా ఆయన మీద దాడి చేయడం అనేది బాగాలేదు. ఎందుకంటే అందెశ్రీ గారు నాకు బాగా పరిచయం. ఆయన సంపాదకత్వంలో వచ్చిన నిప్పుల వాగు అనే పుస్తకాన్ని నాకు ఇచ్చారు. ఇస్తూ చాలా ప్రేమగా మాట్లాడిన సమయంలో నేను ఆ పుస్తకం మీద రివ్యూ రాశాను, 3-4 విడతలుగా రాస్తే అది చదివి ఆయన చాలా అబ్బురపడిపోయి, అసలు ఇలాంటి పుస్తకాన్ని కూడా రివ్యూ రాస్తారా ఏంటి, అసలు చాలా గొప్పగా ఉంది అని నాకు చెప్పడం నాకు చాలా ఆనందం అనిపించింది. అలాగని నేను అందెశ్రీ గారిని నెత్తికెత్తుకొని ఏదో ఆయన మాట్లాడిందంతా కరెక్ట్ అని చెప్పట్లేదు. ఎస్, ఏదో అనిండొచ్చు, మాట తూలిండొచ్చు, అంత మాత్రం చేత అదేదో పెద్ద నేరం అయిపోయినట్టు, అదేదో పెద్ద దేశ ద్రోహం అయిపోయినట్టు భావిస్తూ ఆయన్ను కించపరుస్తూ వీడియోలు చేయడం ఇవన్నీ తప్పండి. అందుకే కొంచెం బాధ అనిపించి నేను ఈ విషయం మీతో పంచుకుందాం, దయచేసి ఆలోచించండి అందరూ. ఒక మాట అన్నారు, ఏముంది, మన కవి, మనవాడు, మనకు ఆప్తుడు, గురుతుల్యుడు, గొప్ప కవి, ఏమవుతుంది? ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడలేదు, ఇటు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, అలాగే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఇంకా మిగతా పార్టీల నాయకులు కానీ, బండి సంజయ్ లాంటి వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని వేదికల మీద ఎన్నెన్నో బూతులు రకరకాలుగా మాట్లాడిన రోజులు లేవా? ఉన్నాయండి. వాటన్నిటిని క్షమించి మనం నాయకులుగా ఒప్పుకుంటున్నాం. వాళ్ళు పోటీలో ఉన్నప్పుడు ఓట్లేస్తున్నాం, పరిపాలన సైతం అందించాం, వాళ్ళ పరిపాలనలో జీవిస్తున్నాం. ఒక గొప్ప పని జరిగే ముందు ఏదైనా ఒక చిన్న ఎస్ జరిగిండొచ్చు, నేను కాదంటలేదు. అలాగని అందెశ్రీ గారిని నేను సంపూర్తిగా ఆయన అన్నది కరెక్ట్ అని అనట్లేదు. అలా అని ఉండకూడదు నిజానికి. ఒకవేళ అని ఉంటే నేనైతే వినలేదు, ఎందుకంటే మిగతా ఈ వీడియోలన్నీ చూసి ఇది నిజమా సరే అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి పెద్దవాడిగా గౌరవించండి, మాట తూలకండి ప్లీజ్.
సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. తప్పకుండా మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.